శ్రీరామదూతం శిరసా నమామి రామయ్య దూతం మా రామయ్య దూతం స్మరామి గోక్షతీకృతవాసిం మసకీకృతరాక్షసం రామాయణ మహామాలారత్నం వందేహం అనిలాత్మజం. యత్ర యత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం బాష్పవారి పరిపూర్ణలోచనం మారుత్యో నమత రాక్షసాంతకం మారుత్యో నమత రాక్షసాంతకం. ఏమి రాదురా వరాల అంజనీ కుమార, ఏమి రాదురా,
ఏమి రాదురా వరాల అంజనీ కుమార, ఏమి రాదురా,
ఏమి రాదురా వరాల అంజనీ కుమార, ఏమి రాదురా,
ఏమి రాదురా వరాల అంజనీ కుమార, ఏమి రాదురా.
పుట్టగాన పిట్టవాల నింగిక గిరినావట, నింగిక గిరినావట,
పుట్టగాన పిట్టలోన నింగికెగిరినావట, నింగికెగిరినావట.
పుట్టగాన పిట్టవాల నింగిక గిరినావట, నింగిక గిరినావట,
పుట్టగాన పిట్టలోన నింగికెగిరినావట, నింగికెగిరినావట.
నింగిక గిరి సూర్యుణ్ణే మింగ దూచినావట, మింగ దూచినావట,
నింగికెగిరి సూర్యుణ్ణి మింగ చూసినావట, మింగ చూసినావట.
నింగిక గిరి సూర్యుణ్ణే మింగ దూచినావట, మింగ దూచినావట,
నింగికెగిరి సూర్యుణ్ణి మింగ చూసినావట, చూసినావట.
ఏమి రాదురా వరాల అంజనీ కుమార, ఏమి రాదురా,
ఏమి రాదురా వరాల అంకుమార, ఏమి రాదురా,
ఏమి రాదురా వరాల అంజనీ కుమార, ఏమి రాదురా,
ఏమి రాదురా వరాల అంజనీ కుమార, ఏమి రాదురా.
లంకకెళ్ళి సీతకేమ దూతవైనావట, దూతవైనావట,
లంకకెళ్ళి సీతకేమో దూతవైనావట, దూతవైనావట.
లంకకెళ్ళి రామునికేమ దూతవైనావట, దూతవైనావట,
లంకకెళ్ళి రావణికేమో దూతవైనావట, దూతవైనావట.
లంకకెళ్ళి లంకనేమో కాల్చి వచ్చినావట, కూల్చి వచ్చినావట,
లంకకెళ్ళి లంకనేమో కాల్చి వచ్చినావట, కూల్చి వచ్చినావట.
లంకకెళ్ళి లంకనేమో కాల్చి వచ్చినావట, కూల్చి వచ్చినావట,
లంకకెళ్ళి లంకనేమో కాల్చి వచ్చినావట, కూల్చి వచ్చినావట.
ఏమి రాదురా వరాల అంజనీ కుమార, ఏమి రాదురా,
ఏమి రాదురా వరాల అంజనీ కుమార, ఏమి రాదురా,
ఏమి రాదురా వరాల అంజనీ కుమార, ఏమి రాదురా,
ఏమి రాదురా వరాల అంజనీ కుమార, ఏమి రాజురా,
ఏమి రాజురా, వరాల అంజనీ కుమార ఏమి రాజురా,
ఏమి రాజురా, వరాల అంజనీ కుమార ఏమి రాజురా, ఏమి రాజురా,
వరాల అంజనీ కుమార
ఏమి రాజురా, వరాల
ఏమి రాజురా, ఏమి రాజురా,
ఏమి రాజురా, ఏమి రాజురా,
ఏమి రాజురా, ఏమి రాజురా. పవనసుత హనుమాను కీ జై. పవమానసుతడు బాటు వరదములకు
నీ నామ రూపములకు నిత్య జయ మంగళం. ప్రహ్లాద నారదాది ప్రహ్లాద నారదాది భక్తులు పొగడుచుండ నీ నామ రూపములకు నిత్య జయ మంగళం. సాకేత పురనివాస సాకేత పురనివాస సామ్రాజ పటాభిషేక నీ నామ రూపములకు నిత్య జయ మంగళం. రాజీవ
నివాస మంచి రేపుల పుర నివాస మంచి రేపుల పుర నివాస శ్రీ పాండు రంగస్వామి
నీ పాద యుగములకు నిత్య జయ మంగళం.
జయ మంగళం నిజసుత మంగళం నారాయణ గోవింద హరి గోవింద
పురాణ పురుష గోవింద పుండరీకాక్ష గోవింద హరే రామ గోవింద హరే కృష్ణ గోవింద హరే రామ గోవింద హరే కృష్ణ గోవింద
హరే రామ గోవింద హరే కృష్ణ గోవింద
హరే రామ గోవింద హరే కృష్ణ గోవింద
హరే రామ గోవింద హరే కృష్ణ గోవింద
హరే రామ గోవింద హరే కృష్ణ గోవింద గోపాల గోపాల గోవింద గోవింద గోవింద.